హాయ్ హలో అండి, నేను మీ Yamini. ఈరోజైతే మీకు పంజాబీ డ్రెస్ ప్యాంట్ కటింగ్ అయితే మీకు చూపించబోతున్నాను. స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో ఉండబోతుంది. మొదటిసారి కనుక నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి cutting and stitching videos tailoring సంబంధించి బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ అన్ని మళ్ళీ మీరు మెసేజ్ పెట్టినా దానికి కూడా రిప్లై ఇస్తాను. ఫస్ట్ అయితే ప్యాంట్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ప్యాంట్ లాంగ్ వచ్చేసరికి 38 అనమాట. దానికోసం మనం 38 అంటే 38 తీసుకోవడం కాదు, దాని నడుము కొలతలు ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. ఇంత టైలరింగ్ చేస్తూ ఈ మధ్యలో వీడియోస్ తీయడం అనేది కూడా చాలా కష్టము. పొడవు, నడుము, కింద కాల్ సైజ్ అనమాట. కొలతలు అయితే నేను పాపవైతే తీసుకున్నాను. ఇదైతే పాపది. మన పెద్దవాళ్ళదైతే 40 ఉంటుందండి మినిమము. మినిమం టు మ్యాక్సిమం 39, 40 అలా ఉంటుంది. పాప కొంచెం చిన్నగా ఉంది, 38 అండి. అయితే 38 కాదు, ఇప్పుడు మనం ఫోల్డింగ్ వేసుకోవాలండి. 4 ఫోల్డింగ్లు. ఫోల్డింగ్ అయితే మీకు చూపించా కదా, ఆ కట్స్ ఉన్నాయి కదండి, జాయింట్ వైపు కాకుండా కట్స్ వైపు నుంచి మనం నడుం కొలత స్టార్ట్ చేసామనుకోండి, కాలు వచ్చేసరికి సన్నగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం 38 ప్యాంట్ పొడవు కదా, నేను 33 తీసుకున్నాను. 33 తర్వాత నుంచి ఒక 4 ఇంచెస్ are 3 inches ఉన్నా లేకున్నా ఒక 1 ఇంచ్ మాత్రం వదులుకోవాలి, లేదంటే పట్టి వేసుకొని కుట్టుకోవచ్చు. నాకు క్లాత్ మాత్రం చాలా ఉంది కాబట్టి ఒక 4 ఇంచెస్ పట్టి అయితే తీసుకున్నా. కాలు లూజ్ వచ్చేసరికి 12 ఉందండి పాపది, 11 ఉంది, 11 లేదా 12. దానికి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. దానికి ఇప్పుడు స్ట్రైట్ గీత గీయాలి. ఆ లూజ్ మొత్తంతో కలిపి లెక్క వస్తుంది అనమాట మనకు మొత్తం. ఆ కింద అనేది ఏంది బాక్స్ అని అంటే కింద లోపలికి పట్టి మడత పెట్టడం కోసం అనేది దాన్ని నేను తీసుకున్నా. కిస్తా వచ్చేసరికి ఏమో అంటే నడుముది వేరే ఉంటుందండి. దీనికి వచ్చేసరికి 9 ఇంచెస్ అయితే తీసుకున్నాను. స్టిచ్చింగ్లో పోను 8 ఇంచెస్ వస్తుంది. చూడండి, జస్ట్ క్రాస్. ఇది ఎలా మాకు గీయడం చేత కదంటే టేప్తో స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకొని దానికి కర్వ్ అయితే తీసుకోండి. బాబు వీడియో తీయడం అంటే నేను అడ్డం వస్తున్నాను, అది కూడా చూసుకోలేదు బాబు, అందుకైతే అలా పెట్టాడు. అది కూడా అలా స్ట్రైట్ ఇలా వీడియోలో అయితే కొంచెం క్లారిటీగా చూస్తే మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడి నుంచి మనం కట్ చేసుకోకూడదండి, ఆ పైనుంచి కట్ చేసుకోవాలి. కాలు పొడవు అంతవరకే, బట్ అది లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి కదా, దాని గురించి అయితే అది పట్టి అనమాట. నెక్స్ట్ ఇదైతే కటింగ్ చేసుకోవాలి. నేను ఇటువైపు కట్స్ ఎందుకు నడుము పెట్టుకోమన్నాను, అటువైపు కాళ్ళు ఎందుకు పెట్టుకోమన్నాను అంటే ఇక్కడ మనం ఉన్న లూజ్ మొత్తం మనం కుచ్చు పెట్టుకుంటాం. అటు సైడ్ వచ్చేసరికి జాయింట్ వస్తుంది కదా, జాయింట్ వచ్చిన దగ్గర ఏమంటే మనకి నడుం పట్టి అనేది తీసుకోవడానికి ఉండిద్ది అనమాట. జాయింట్లు పడకుండా ముక్కలు కొంతమంది తెలిసి తెలియక అటువైపు పెట్టేసుకుంటారు, ఇటు క్లాత్ మిగులుతుంది కదా అనుకుంటారు. ఇట్లా కాదు, ఎవరైనా సరే ఫస్ట్ ఇలా ఓపెన్ వైపే నడుం పెట్టుకోండి. అలా జాయింట్ ఉన్న వైపు నడుం పట్టి వచ్చిందనుకోండి, ముక్కలు అవ్వకుండా చాలా నీట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తన నడుము వచ్చేసరికి 33 తీసాం కదా, ఇంకెంత రావాలి అంటే ఇంకొక 5 ఇంచెస్. 5 ఇంచెస్ అంటే మనకు ఖర్చు పైన పట్టి మడవడం కోసం కానీ, ఖర్చు కోసం కానీ, ఇందులో ఖర్చు అయితే పోవడం కానీ, ఏదైనా కానీ ఇంకొక 8 ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. నడుము వచ్చేసరికి పాప నడుము ఎంత అనేది 32, 36 ఉందండి. 9 లేదా 10 పెట్టాను. చూడండి, 9 లేదా 10 పెట్టాను. ఎందుకంటే లోపల కొంచెం మడిచిపెట్టి కుట్టేది ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి 10 పెట్టేశాను. ఎందుకంటే కొంచెం లూజ్ ప్యాంట్ అన్నది కొంచెం లూజే ఉండాలి. టైట్గా వేసుకున్నాం అనుకోండి పిల్లలకి ఆడుకునేటప్పుడు పట్టుకోవడం కానీ చిరగడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. దానికోసం ప్యాంట్ అనేది కొంచెం కాలు దగ్గర మాత్రం టైట్ చేయండి. ప్యాంట్ ఎంత లూజ్ ఉంటే అంత ఎక్కువ కాలం ఉంటుంది పిల్లల దగ్గర అయితే. దానికోసం నేను అలాగే కటింగ్ అయితే చేశాను. నా వీడియో కనుక మీకు అర్థమైంది, నచ్చింది అనుకుంటే దీనికి కటింగ్ వీడియో, కటింగ్ అయితే అయిపోయింది కదండి, స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే అది నడుం బొందు అలాంటివి కూడా కుట్టడానికి ఆ క్లాత్ వేరేగా వేయకోకుండా ఈ క్లాత్ది అనుకోండి కొంచెం గట్టిగా ఉంటుంది. ఆ బొందు అనుకోండి కొన్నాళ్ళకి చీకిపోతుంది ఎంత మనం కొనిందైతే. ఇది అనుకోండి బొందు చాలా నీట్గా ఉండిద్ది అనమాట. దానికోసం అయితే దాన్ని కటింగ్ అయితే చేసుకున్నాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలంటే. బాయ్ అండి. Please do subscribe.